నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో మరుపురాని మహానేత, ఆరోగ్యశ్రీ ప్రదాత వై.యస్.ఆర్ 66వ వార్డు కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్ స్థానిక జీవీఎంసీ 66వ వార్డు పరిధి మెయిన్ రోడ్డు, బీసీ రోడ్డు కూడలిలో దివంగత మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు 66వ వార్డు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఇమ్రాన్ మాట్లాడుతూ, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆయన చేసిన సేవలు మరువలేనివని, ప్రజలు ప్రతి ఇంట్లో రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టుకునే విధంగా ప్రజలు స్థానం కల్పించారని, పేదల పాలిట దేవుడిలా ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయే స్థానం సంపాదించుకున్నారని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచిపోయారని, అలాగే తండ్రి ఆశయాలను వారసత్వంగా పొందిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ప్రజలకు రాజన్న పుత్రుడిలా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడి తండ్రి కంటే నాలుగడుగులు ముందుకు వేసి పరిపాలన గొప్పగా సాగించారని అన్నారు. అనంతరం కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు పెదిరెడ్ల ఈశ్వర్రావు, వార్డు నాయకులు కర్ణం వేణుగోపాలరావు, పేరం రామకృష్ణారెడ్డి, షఫీభాయ్, కూపిరి సత్యనారాయణ, ఖాజా హుసేన్, చిత్రాడ వెంకట్, ఏనేటి కనకారావు, మాతా రమణ, ఈశ్వర్రావు, నయం, హరీష్, మహిళా నాయకులు ఉమాదేవి, ఫాతిమా, లక్ష్మి, మంగా, లావణ్య, దేవి, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, యువతీ యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి 75వ జయంతి సందర్భంగా 66వ వార్డు కార్పొరేటర్ ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్ అది చేయడం జరుగుతుంది. పేదలకి అన్ని పంచడం కూడా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఏం చేసినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి కార్యక్రమాన్ని ఎలాగే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
66వ వార్డు కార్పొరేటర్ గారు అయినటువంటి ఇమ్రాన్ గారికి, అలాగే వైసీపీ సీనియర్ నాయకులకు, మహిళా నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు మన దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకలు 66వ వార్డులోని ఘనంగా జరుపుకోవడం, ఆయన ఆశీస్సులు మా అందరి మీద ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత.
నేత మన ప్రీతమ ప్రజానాయకుడైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 74 సంవత్సరాలు పూర్తి చేసుకొని 75వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి 66వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి ఇమ్రాన్ గారి చేతుల మీదుగా ఈరోజు ఉత్సవాలు జరిగినాయి. అలాగే ఆయన ప్రజానాయకుడిగా రాజకీయం అవునప్పుడు కూడా పేదల పాలిటి రూపాయి డాక్టర్గా ప్రవేశించి రాజకీయాలకు వచ్చిన తర్వాత తన ముద్ర వేసి పేద వర్గాలకి ఉచిత కరెంట్ అయితేనేమి, రైతులకు ఉచిత ఇదైతేనేమి అనేక సంక్షేమాలు ప్రవేశించినటువంటి మహానేతకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి పెద్దలందరూ కూడా మాట్లాడాల్సిందిగా.
ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా వార్డు ప్రజలందరికీ, గాజువాక నియోజకవర్గ శాసనసభ ప్రజలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజల గుండెల్లో నిలిచిన ముఖ్యమంత్రి కాదు. కానీ మన రాజశేఖర రెడ్డి గారు ఎవరు ఏ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టినటువంటి పథకాలు పెట్టి 108 అయితే మాత్రం, ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం, ఇవన్నీ పేదలకు పనికొచ్చే పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా అంటే మన భారతదేశంలో ఓన్లీ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ప్రతి ముఖ్యమంత్రి కూడా ప్రజల గుండెల్లో ఉండరు. ఈరోజు ఆయన గురించి ఎంత చెప్పినా మనం తక్కువే. పేద ప్రజలంటేనే పేద ప్రజల నాయకుడు అంటేనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఎంతమంది పేదలు వాళ్ళ యొక్క మరణం చెందారో మన అందరికీ తెలుసు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా సరే ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిన అంటే ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి గారిని చెప్పడంలో అందులో అతిశయోక్తి లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ మన వార్డు కార్పొరేటర్
జన హృదయ నేత, మన అందరికి కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి పేద గుండెల్లో, ప్రతి ఒక్క గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయే మన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు జన్మదినం సందర్భంగా మన 66వ వార్డులో ఉన్నటువంటి సీనియర్ నాయకుల మధ్య, మహిళా కార్యకర్తల మధ్య, అభిమానుల మధ్య మేము ఇలా జరుపుకుంటున్నాం. ఈరోజు మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు ఒక 108 అని చెప్పి వాహనాన్ని మన అందరి గురించి, పేదల గుండెల గురించి ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఈరోజు మనం ఏదైతే ఆ సైరన్ కుయ్యి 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 అనే ఏదైతే హార్న్ వినపడతా ఉంటుందో ప్రతి హారన్లో కూడా వైఎస్ఆర్ గారు నిరస్థాయిగా నించుంటారని చెప్పేసి మనం అందరం కూడా తెలియపరచుకోవచ్చు. ఈరోజు ఆ సౌండ్ వినగానే మనకి మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది, ప్రతి పేదవాడు కూడా గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఇవన్నీ కూడా మనం అందరం కూడా మనసులో పెట్టుకొని ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాజశేఖర రెడ్డి తనయుడుగా రాజకీయంలో అడుగుపెట్టినప్పటి నుంచి నేను పేదల గురించి నాన్న ఒక్క అడుగు ముందే వేస్తే నేను 2 అడుగులు ముందే వేస్తానని చెప్పి ఉన్న మొట్టమొదటి నాయకుడు. ప్రతి ఒక్క తండ్రికి ఆస్తినిచ్చే ఆస్తి కావాలని కొడుకున్నాడే తప్ప ఈరోజు మనం ఆశయాల్ని కావాలనుకున్న మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క వార్డు పరిధిలో మనమందరం కూడా వస్తూ ఉన్నాం. అలాగే చిరస్థాయిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నించునే విధంగా, ఏ విధంగా కుల మతాలకు అతీతంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా నా హృదయంలో ఉండాలి, నా మనసులోనే అనుకున్న వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఏ విధంగా ఈరోజు మైనారిటీస్ కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, 4% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా రాబోయే తరతరాలకి కూడా నించుండిపోయే విధంగా రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క హృదయంలో నించుని మనం ఈరోజు అందరం కూడా ఈ యొక్క జన్మదిన సందర్భంగా ఏర్పాట్లు చేసినటువంటి మా వార్డు అధ్యక్షులు పెద్దిరెడ్డి ఈశ్వర గారికి, అలాగే పేరం రామకృష్ణారెడ్డి గారికి, అలాగే కుప్పుల సత్యనారాయణ గారికి, అలాగే మా కర్ణం వేణుగోపాల్ గారికి, చిత్తాడ వెంకట గారికి, ఈశ్వర గారికి, రమణ గారికి, అలాగే ఖాజా గారికి, అదేవిధంగా మన నయీం గారికి, హరీష్ గారు, సోషల్ మీడియా హరీష్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులైనటువంటి ఉమా గారికి, ఫాతిమా గారికి, లావణ్య గారికి, దేవి గారికి, అలాగే మా లక్ష్మమ్మకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మనం జననేతకి ఎప్పుడు కూడా.